కల్తీమయం దేవుళ్ళను సైతం వదలడం లేదని చెప్పాలి. ఎందుకంటే ఇటీవల తాజాగా జరిగినటువంటి పరిణామం ఎందుకు తార్కాణంగా చెప్పవచ్చు. టీటీడీ సన్నిధిలో అంటే ప్రపంచ ప్రసిద్ధిగాంచినటువంటి తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి అన్నప్రసాదంగా పిలువబడేటటువంటి ఏదైతే తిరుపతి లడ్డు ఉందో ఆ లడ్డును కూడా కల్తీ రాయలు కల్తీమయం చేసినటువంటి పరిస్థితి ఇప్పుడు ఉమ్మడి నిజాం ఉమ్మడి రాష్ట్రంతో పాటు అటు ప్రపంచ వ్యాప్తంగా ఇప్పుడు హాట్ టాపిక్గా మారినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఇదే అంశానికి సంబంధించి ప్రస్తుతం యువజన సంఘానికి సంబంధించి రాష్ట్ర అధ్యక్షులు కూన వేణు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఆ తిరుపతి అన్న ప్రసాదంగా పిలువబడేటువంటి ఏదైతే ఈ తిరుపతి లడ్డు ఉందో తిరుపతి లడ్డు కల్తీమయం కావడం పట్ల ఆయన అంతర్మనం ఏందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Welcome to Syera Media sir.
నమస్కారం. నమస్కారం.
తిరుపతి కేంద్రంగా సాగుతున్నటువంటి ఏదైతే టీటీడీ ఆ సన్నిధిలో జరుగుతున్నటువంటి తంతు ఏదైతే ఉందో మీరు ఏ రకంగా చూసే అవకాశం ఉంది?
ఇది తిరుపతికి సంబంధించి ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా ఎంతో భక్తితోని శ్రద్ధలతోని భగవంతుని యొక్క ప్రసాదంగా తీసుకునేటువంటి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువుల యొక్క మనోభావాలు ఈరోజు దెబ్బతినేటువంటి పరిస్థితి మనం స్పష్టంగా చూస్తున్నాం. అలా నాకు తెలిసిన మటుకు ఎంత బాధాకరం అంటే ఆ వార్త వచ్చిన తర్వాత ప్రతి హిందూ లోపల కూడా ఇప్పటివరకు ఈ రకంగా తీసుకున్నామా, ఈ లడ్డులో ఇంత పవిత్ర ఇంత పవిత్రత లేకుండా ఇట్లా ఇచ్చిన అనేటువంటి దాని మీద టీటీడీ వాళ్ళు ఏం చేస్తున్నారు, గత ప్రభుత్వం ఏం చేసింది అనేటువంటి దాని మీద ప్రతి హిందువులు కూడా పెద్ద ఎత్తున చర్చ చేసుకునేటువంటి పరిస్థితి అయితే మనం చూస్తున్నాం.
అంటే గత ప్రభుత్వ హయాంలో జరిగిందనేటటువంటి ఆరోపణ అయితే బాగా ఇప్పుడు వినిపిస్తున్నటువంటి మాట. మరోవైపు ఈవో ధర్మారెడ్డి కూడా ఇందులో హస్తం ఉందని భావిస్తున్నారా మీరు?
ఇప్పుడు ధర్మారెడ్డి అనే పేరు ధర్మారెడ్డి ఎవరు పెట్టారు నాకే తెలియదు, కానీ అధర్మం చేసిన అనేటువంటి విషయాన్ని కూడా నేను చాలా స్పష్టంగా చెప్పగలుగుతాను. ఎందుకంటే ఈరోజు పూర్తిగా సనాతన ధర్మం ఏదైతే మన ధర్మానికి సంబంధించినటువంటి దాన్ని ఈరోజు మొత్తం కూడా ఎట్లా చేసినంటే నాశనం చేయాలనేటువంటి దాని మీద కుట్ర చేసినటువంటిది కూడా మాకు అప్పుడప్పుడు ఇప్పుడు అనిపించినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అలా నాకు తెలిసి ఎంత ఘోరం అంటే నాకు తెలిసిన మట్టుకు చాలా ఘోరమైన పరిస్థితి. అదే పందికి సంబంధించినటువంటి కొవ్వు, పందికి సంబంధించిన కొవ్వు, అదేవిధంగా గొడ్డు కొవ్వు, దాంతోపాటు చేపలకు సంబంధించినటువంటి నూనె కూడా వేయడం అనేటువంటిది ఎంత బాధగా చెప్తుంటేనే మనం మన లోపల రక్తం అనేటువంటిది కూడా మలమల మనం మాడేటువంటి పరిస్థితి అంటే ఆ చేసినటువంటి ఎవరైనా సరే కానీ ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి కూడా వదలడు. నాకు తెలిసిన మట్టుకు దేవుళ్ళు దేవతలు అందరూ కూడా ఖచ్చితంగా ఈ ఎవరైతే ఇందులో పాల్గొన్నారో వాళ్ళైతే ఎవరైతే ఈ కుట్ర చేయాలనేటువంటి దాని మీద ఈ కల్తీమయం చేయాలనేటువంటి ప్రయత్నం చేసిననుకో ఖచ్చితంగా కర్మ అనేటువంటిది వదలదు. కర్మ ఖచ్చితంగా ఈ సనాతన ధర్మం మీద హిందువుల మీద నాకు చేస్తున్నట్టు ఏదైతే ఈ ప్రక్రియ చేసినో ఆ ప్రక్రియ నాకు తెలిసిన మట్టుకు ఖచ్చితంగా ఆ భగవంతుడు వీళ్ళ ఖచ్చితంగా శిక్షిస్తాడు. శిక్షించేటువంటి రోజు వస్తుంది. లేకపోతే కూడా ఈ సనాతన ధర్మంతో పాటు మన హిందువులం అందరం కూడా ఐక్యం ఒక్కసారి పిలిపిస్తే కూడా వాళ్ళ కుటుంబాలు కానీ వాళ్ళు కానీ వీళ్ళు కానీ దెబ్బతినేటువంటి పరిస్థితులు కనుక ఇటువంటి ఘోరమైనటువంటి ఎంత ఘోరమైన నాకు తెలిసిన మట్టుకు ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం కూడా ఈరోజు అపవిత్రమైందంటే మన సృష్టిలో మనం నాకు తెలిసిన మట్టుకు తిరుమల తిరు తిరుమలకు ఎంత ప్రాముఖ్యత ఉందంటే మన జీవిత కాలంలో ఒక్కసారి వెంకటేశ్వర స్వామి దర్శించుకునేటువంటి గొప్ప అదృష్టం ఉన్నటువంటి దాన్ని కూడా ఈరోజు అపవిత్రం చేసినంటే దేవుళ్ళను కూడా అపవిత్రం చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నంటే ఇక మనం ఆలోచన చేసుకోవాలి, మన ధర్మం ఎక్కడ పోతుంది, మన ఆచారాలు ఎక్కడ పోతున్నాయి, మన వ్యవహారాలు ఎక్కడ పోతున్నాయి. ఈ రకంగా చేసుకుంటూ పోతే ఇప్పటివరకు ఏంటంటే హిందువులు శాంతి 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 అనేటువంటి దాని మీద చేసుకుంటే ఈ రకంగా కుట్ర చేసేటువంటి ప్రయత్నం చేస్తే తస్మత్ జాగ్రత్త. రాబోయే రోజుల్లో మీ భరతం భరతం ఎవరైనా సరే సనాతన ధర్మాన్ని కానీ హిందూ ధర్మానికి సంబంధించిన దేవాలయాల మీద కానీ ఎక్కడ కూడా ఏ రకమైనటువంటి ఇటువంటి ప్రక్రియ చేసిందో వాళ్ళని ఖచ్చితంగా మేము ఏదో ఒక రకంగా వాళ్ళకి ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నం చేస్తాం. అవసరం అనుకుంటే కూడా దీని మీద కూడా పెద్ద ఎత్తున కూడా న్యాయ పోరాటం చేయడానికి కూడా వెనుకపోమనేటువంటి విషయాన్ని కూడా ఇందులో ఎవరైతే పాల్గొన్నారో, ఎప్పటి నుంచి ఈ ప్రక్రియ జరుగుతుందో, మనకు టికెట్లు దొరకాలన్నా దర్శనం చేసుకోవాలన్నా చాలా రకాలైన రిస్ట్రిక్షన్ పెట్టిర్రు. ఈ రకమైనటువంటి పందికి సంబంధించిన కొవ్వు, అదేవిధంగా గొడ్డుకు సంబంధించిన కొవ్వు, దాంతోపాటు చేపలకు సంబంధించిన నూనె తీసుకొచ్చి అదేవిధంగా ఎన్డీడీబీ అనేటువంటి కాప్ లిమిటెడ్ సంస్థ వాళ్ళు ఇచ్చిన వెల్లడించేంత వరకు మనకు తెలియలేనటువంటి పరిస్థితులు అంటే మనం ఒకసారి ఆలోచన చేసుకోవాలి. తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు మాత్రం ఈ రకంగా అయిందా? మొత్తం ఉన్నటువంటి వ్యవస్థ ఏం చేస్తుంది, ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏం చేస్తుంది, ఆ లడ్డుకు సంబంధించిన పరిణామాలు ఏమున్నాయి, అలా ఏ రకమైనటువంటి కల్తీ జరుగుతుంది అనేటువంటి దాని మీద ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి ఫుడ్కు సంబంధించినటువంటి ఇన్స్పెక్టర్లు కూడా ఏం చేస్తున్నారు, వాళ్ళు మొద్దు నిద్రలున్నారా, వాళ్ళు ఏం చేస్తున్నారు అనేటువంటి దాని మీద కూడా మన ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి ల్యాబొరేటరీ ఏం చేస్తుంది, అదేవిధంగా కేంద్రంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా దీని మీద ప్రత్యేకమైన చర్య తీసుకోవాలి. ఇది ఊకునేటువంటి పరిస్థితి లేదు. ఖచ్చితంగా దీని మీద ధర్మ పోరాటం చేస్తాం. ఖచ్చితంగా ధర్మ పోరాటం చేసి ఖచ్చితంగా ఇప్పుడు కాదు ఇక మళ్ళా కూడా ఎవరైనా సరే ఈ హిందువుల మీద కానీ, ఈ సనాతన ధర్మం మీద కానీ, సాంప్రదాయాల మీద కానీ, ఆచారాల మీద కానీ ఎవరైనా కించింతన్నా కూడా ఈ రకమైనటువంటి చర్యలు చేస్తే ఖచ్చితంగా వాళ్ళకి సబక్ సిగించే సబక్ సిగించేటువంటి రోజు వస్తున్నటువంటి విషయాన్ని కూడా యువజన సంఘాల సంఘం తరఫున ఘాటుగా హెచ్చరిస్తున్నాం. ఏ దేనికైనా కూడా మేము సిద్ధంగా ఉంటాం అనేటువంటి విషయాన్ని కూడా మేము సైరా టీవీ ద్వారా తెలియజేసుకుంటున్నాం.
అంటే ఒక టీటీడీతో ఈ తతంగం నడుస్తుందంటారా, లేదంటే మిగతా దేవాలయాల పరిస్థితి ఏ రకంగా ఉండబోతుంది? తెలుగు రాష్ట్రాలతో పాటు ప్రపంచంలో ఉన్నటువంటి ప్రస్తుత దేవాలయాలకు సంబంధించి అక్కడ కూడా కల్తీ జరిగినప్పటికీ అంటే టీటీడీ వ్యవహారానికి సంబంధించి కల్తీ లడ్డు తయారీకి సంబంధించి వాళ్ళ బయటకు పడినటువంటి నేపథ్యంలో మిగతా దేవాలయాల పరిస్థితి ఏ రకంగా ఉంటుంది ఉండబోతుందని మీరు భావించే అవకాశం ఉంది?
ఇప్పుడు నాకు తెలిసిన మటు కల్తీమయం అవుతుంది అనేటువంటి దాని మీద టీటీడీకి సంబంధించిన దాని మీద మనం ఆలోచన చేస్తే టీటీడీ ప్రతి కూడా పరిశీలన చేసి పరిశోధన చేసి దానికి సంబంధించినటువంటి అన్ని రకాల రిపోర్ట్స్ తీసుకున్న తర్వాతనే వాళ్ళకి ఆర్డర్స్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తారు. ఇది ఎట్లా వచ్చింది, ఎక్కడికి వెళ్ళి వచ్చింది అనేటువంటి ఆ మాట వింటుంటేనే మన రక్తం అనేది ఉరికేటువంటి పరిస్థితి ఉందంటే మనం ఒకసారి సోంచాంచాలని చెప్పేసి కూడా ఈ టీటీడీకి సంబంధించినటువంటి దాని మీద మొత్తం పూర్తిగా ప్రక్షాళన చేయాలి. లడ్డుకు సంబంధించినటువంటి దాని దాని మీద కాదు, టికెట్లకు సంబంధించినటువంటి దాని మీద, ఇంకా దానికి సంబంధించినటువంటి తిరుమల తిరుపతి దేవ దేవస్థానం ఉన్నటువంటి ప్రతి ఒక్క విభాగాన్ని ప్రత్యేకమైనటువంటి నాకు తెలిసిన మట్టుకు దీని మీద సిబిఐ ఎంక్వైరీ కూడా చేసేటువంటి ప్రయత్నం చేసింది. మామూలు ముచ్చట కాదు. అందరం కూడా లడ్డే కదా అంటే లడ్డు అనేటువంటిది ఎప్పటి నుంచి జరుగుతుంది? ఎందుకంటే మనం ఎంతో పవిత్రంగా చేసేటువంటి దాన్ని కూడా, ఎంతో ఇది చేసే దాన్ని కూడా ఈరోజు అపవిత్రమైందంటే ఆ యొక్క మనం ఆలోచన చేసుకోవాలి, మనం ఎక్కడ పోతున్నాం అనేటువంటి కూడా ఒకసారి సోంచాంచాలని చెప్పేసి కూడా నేను తెలియజేసుకుంటే, లేకపోతే ఏమైపోతుందంటే ఇట్లే మనం లైట్ తీసుకుంటే లైట్ తీసుకుంటే ప్రపంచ వ్యాప్తంగా ఉన్నటువంటి మన సనాతన ధర్మాన్ని కొద్దిగా తుంగలు తొక్కేటువంటి ప్రయత్నం చేస్తారు. ఎన్ని కుట్రలు చేసినా ఎన్ని కుతంత్రాలు చేసినా సనాతన ధర్మం ఖచ్చితంగా పటిష్టంగా ఉంటుంది, ధైర్యంగా ఉంటుంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువులందరూ కూడా ఐక్యంగా ఉంటారు. ఆ ఐక్యంగా ఉన్నటువంటి ప్రయత్నం చేస్తాము. ఎవరికైతే ఈ లడ్డుకు సంబంధించిన దాన్ని చేయకపోతే కూడా పెద్ద ఎత్తున ఆందోళన జరిగేటువంటి ప్రయత్నం చేస్తారు. దాన్ని కూడా యువత, మహిళలు, పెద్దలు, భక్తులు అందరూ కూడా పాల్గొని ఒక్కసారి కూడా ఇది చేసేటువంటి ప్రయత్నం చేస్తారు. కనుక అటువంటి పరిస్థితి రావద్దంటే గత పాలకులు చేసారు, ఇప్పుడు మీరు ఉన్నటువంటి పాలకులు మీరు మేలుకొని ఎవరైతే ఉన్నారో ఎంత పెద్ద వాళ్ళన్నా సరే, ఎన్ని ఎన్ని రకాలుగా వాళ్ళు ఉన్నత స్థాయిలో సరే వాళ్ళని ఖచ్చితంగా శిక్షించాలని చెప్పేసి కూడా నేను మరొకసారి తెలియజేసుకున్నాను. అదేవిధంగా అన్ని దేవస్థానాలు ఏదైతే పుణ్యక్షేత్రాలు ఉన్నాయో అన్ని పుణ్యక్షేత్రాలకు సంబంధించినటువంటి దాని మీద రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ ప్రత్యేకమైనటువంటి ఒక దేవాదాయ శాఖకు సంబంధించినటువంటి దాని మీద ఒక ప్రత్యేకమైనటువంటి ఒక ఇంటెలిజెన్స్ విభాగం ఏర్పాటు చేసి దానికి సంబంధించినటువంటి నాణ్యత ఏ రకంగా ఉన్నది, అక్కడ జరుగుతున్నటువంటి పరిణామాలు ఏమున్నాయి, ఎట్టున్నాయి అనేటువంటి దాని మీద ఒక ప్రత్యేకమైనటువంటి నిఘా కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా నేను యువజన సంఘాల సమితి తరఫున గట్టిగా డిమాండ్ చేస్తున్నాను.
అంటే టీటీడీ టీటీడీ సన్నిధిలో గతంలో ఎన్నో లేని విధంగా ఈసారి ప్రకంపనలు సృష్టిస్తున్నటువంటి ఏదైతే తిరుపతి కల్తీ లడ్డు ఆ తయారీ విధానానికి సంబంధించి, వ్యవహారానికి సంబంధించి ఇటు ప్రభుత్వాలు ఫెయిల్ అని భావిస్తున్నారు, లేదంటే అధికారులు ఫెయిల్ అని భావిస్తున్నారు? మరి ఇంత జరుగుతున్నటువంటి ఈ పరిణామ క్రమంలో ఫుడ్ స్టాండర్డ్ సేఫ్టీ అథారిటీ కళ్ళు మూసుకుందని చెప్పి మీరు భావిస్తున్నారా?
అంటే ఇది ఇది మొత్తం ఏంటంటే మొత్తం ఏంటంటే తిరుమల తిరుపతి దేవస్థానం గతంలో జరిగినటువంటి దాన్ని పరిణామాలు తీసుకుంటే ప్రభుత్వం యొక్క ఆజమాయిషి ఉండేటువంటి ప్రయత్నం జరుగుతుంది. ఆజమాయిషి ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళకి అనుకూలమైనటువంటి వ్యక్తులకు కూడా ఆర్డర్స్ ఇచ్చుకోవచ్చు, లోపాయికార ఒప్పందాలు జరగవచ్చు, చీకటి చీకటి ఒప్పందాలు జరగవచ్చు. కానీ ఏం జరిగినా ఎట్లా జరిగినా కానీ కల్తీ చేసేటువంటి అధికారం నాకు తెలిసిన మట్టుకు సనాతన ధర్మానికి సంబంధించినటువంటి ఎంతో పవిత్రంగా, ఎంతో భక్తిగా, ఎంతో ప్రేమగా ఆ భగవంతుని యొక్క కళ్ళతో చూసుకునేటువంటి లడ్డుని ఈరోజు కల్తీమయం చేసినట్టే బేటా మిమ్మల్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఊకోము. ఖచ్చితంగా మీకు సబక్ సికాంతము, సబక్ సికాంచే రోజు వస్తుంది. ఎవ్వరు కూడా భయపడేటువంటి పరిస్థితి లేదు. నువ్వు కాదు, నీ తాత కాదు, నీ ముత్తాత కాదు, నీ జేజం వచ్చినా సరే ఖచ్చితంగా మీ భర్తం పట్టేటువంటి ప్రయత్నం చేస్తాము. ఇది మామూలు ముచ్చట కాదు. క్షమించాలనేటువంటి పెద్ద ఘోరమైనటువంటి ప్రయత్నం చేసిన రోజు అంద సుమారు కొన్ని డెబ్బై ఎనభై కోట్ల మంది భారత్ ఎనభై కోట్ల మంది హిందువుల యొక్క మనోభావాలను దెబ్బతీసినట్టే ఇది మామూలు ముచ్చట కాదు. కనుక ఖచ్చితంగా మీ భరతం పడతాం. మీరు ఎక్కడున్నా ఏ స్థాయిలో ఎక్కడున్నా సరే పట్టుకొచ్చి మీకు ఏ రకంగా శిక్షించాలో ఆ రకంగా శిక్షించేటువంటి ప్రయత్నం చేస్తాం. అవసరం అనుకు అవసరం అనుకుంటే సుప్రీంకోర్టులో కూడా రిట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా దాన్ని కూడా మీరు చేయకపోతే కూడా పెద్ద ప్రజా ఉద్యమాన్ని కూడా తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తామని చెప్పేసి కూడా తెలంగాణ యువజన సంఘాల సమితి ఘాటుగా వాళ్ళని విమర్శిస్తున్నామని, ప్రభుత్వాలను విమర్శిస్తున్నాం, ఇలా పాల్గొన్నటువంటి వ్యక్తులను కూడా ఖచ్చితంగా విమర్శిస్తామనేటువంటి విషయాన్ని కూడా తెలియజేసుకుంటున్నాం.
అంటే కల్తీ రాయలు ఈ రకంగా బరితెగించి ఆలయ ఈవో సాక్షిగా ఆయన సన్నిధిలో పనిచేసినటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం సన్నిధిలో పనిచేసినటువంటి కల్తీ రాయిళ్ళు ఇంత కల్తీ చేస్తుంటే ఈ తతంగం అంతా ఈవోకి తెలియదని భావిస్తున్నారా? అదేవిధంగా ఈవో ఆ మొద్దు నిద్రలో ఉండడం వల్ల అంత తతంగం జరిగిందని మీరు భావిస్తున్నారా? అంటే గత ప్రభుత్వం నిర్లక్ష్యం అని భావిస్తున్నారా?
అంటే నాకు తెలిసి అంటే ఆలోచన ప్రకారం ఏంటంటే మనం ఒక చేను ఉందనుకో, చేనుకి ఏం చేస్తాం, కంచేస్తాం. కంచేస్తాం ఏంటంటే అవి ఇవి జంతువులు రాకుండా ఆ ఆ యొక్క చేను రక్షిస్తుంది అనేటువంటి ఆ చేనే కంచెని తింటే ఎవరు చెప్పుకుంటాం మనం? ఆ చేనే కంచెని తింటే ఎవరు చెప్పుకుంటాం? కనుక ఏదున్నా సరే దానికి సంబంధించినటువంటి అనుమానం కూడా ప్రభుత్వానికి తెలుసు, అందులో ఉన్నటువంటి వాళ్ళకు కూడా తెలుసు. వాళ్ళిద్దరి మధ్యలో చీకటి ఒప్పందం ఏమున్నా అవన్నీ కూడా బయటకు వస్తాయి. జర్ర రాకుండా బేట మీ భర్తం పట్టేటువంటి రోజు వస్తుంది, ఖచ్చితంగా బయటికి తీస్తాం. ఎవ్వరు ఏ రకంగా ఎన్ని రకాలుగా ఇది చేసినా కానీ మిమ్మల్ని మాత్రం వద్దామనేటువంటి విషయాన్ని కూడా తెలియజేసుకుంటాం. ఏదైనా సరే ప్రభుత్వం యొక్క అనుమతి లేకుండా, ప్రభుత్వం యొక్క లోపాయికార ఒప్పందం లేకుండా, ప్రభుత్వం యొక్క చీకటి ఒప్పందం లేకుండా ఎట్టి పరిస్థితులు జరగదు కనుక ఖచ్చితంగా మీకు తెలిసే జరుగుతుంది. తెలియకపోతే కూడా మీరు తెలుసుకునేటువంటి బాధ్యత కూడా ప్రభుత్వాల మీద ఉందనేటువంటి విషయాన్ని కూడా నేను యువజన సంఘాల సమితి తరఫున తెలియజేసుకుంటాను.
ఎస్, మొత్తంగా చూసాం కదా, ఏదైతే ఏపీలో జరిగినటువంటి టీటీడీ సన్నిధిలో జరిగినటువంటి తతంగానికి సంబంధించి యువజన సంఘ సమితి రాష్ట్ర అధ్యక్షుడు కూనవేనైతే తన అంతరంగాన్ని ఆవిష్కరించినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఆ ప్రకంపనలు సృష్టిస్తున్నటువంటి ఏదైతే కల్తీ లడ్డు తయారీకి సంబంధించి జంతు జంతు కొవ్వు పదార్థాలతో ఆ లడ్డూలను తయారు చేస్తూ భక్తులకు అంటగట్టే ప్రయత్నం చేస్తున్నప్పటికీ ఆలయ ఈవో కావచ్చు, అక్కడ ఉన్నటువంటి దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారులు మధురు మద్దు నిద్రలు ఉన్నటువంటి పరిస్థితులు అయితే మనకు తేట తెల్లమవుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఈ ఇలాంటి ఆకృతాలకు పాల్పడుతూ అదేవిధంగా భక్తుల నమ్మకాన్ని వమ్ము చేసేటటువంటి కల్తీ రాయిలపై కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి, ఎవరిని ఉపేక్షించకూడదు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలుగా దీనిపై చర్య తీసుకొని ముందుకు సాగాలంటూ కూడా ఆయన ముక్త కంఠంలో డిమాండ్ చేసినటువంటి పరిస్థితి.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!